ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముంబై పర్యటనలో భాగంగా దాదర్లో గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సమాధి అయిన చైత్య భూమిని సందర్శించి కొవ్వొత్తులను వెలిగించి నివాళులర్పించారు. ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ తాను ఈరోజు చైత్య భూమిని సందర్శించడం సంతోషకరంగా ఉందన్నారు. సమాధిని సందర్శించడంతో తన జన్మ ధన్యమైందని తెలిపారు.
ఈరోజు ముంబైలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైత్య భూమిని సందర్శించడం జరిగింది. మా కుల బాంధవులందరూ కూడా నిన్న సమావేశం ఏర్పాటు చేసి భారత రాజ్యాంగ రూపకల్పన 2 సంవత్సరాల 11 రోజులు చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చైతన్య భూమిని సందర్శించి ఆయన ఆశయ సాధనాలు భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా ఆయన చూపినట్టు మార్గంలో నడిచి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నిజంగా కూడా ఇవాళ ముంబైలో చైతన్య భూమిని సందర్శించడం నా జన్మ ధన్యమైంది. ఆ మహనీయుని అడుగుజాడలో నడిచి ఈ భారతదేశ ప్రతిష్టను ఇంకా పెంచే విధంగా ఎందరో మహనీయులు ఈ చైత్య భూమికి వచ్చి ఇక్కడ సందర్శించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడలో నడవడం కోసం, ఆయన మార్గదర్శనాన్ని ఎంచుకోవడం కోసం ఎందరో మహనీయులు వచ్చారు. ఇవాళ మా కుల బాంధవులందరితోటి ఈ చైత్య భూమిని సందర్శించడం చాలా గర్వంగా ఉంది. అందరి సమక్షంలో ఆ చైత్య భూమిని పూర్తిగా ఇక్కడ చూసి ఆ మహనీయుని నివాళులర్పించడం జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.